ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం రెవెన్యూ సదస్సులో పాల్గొన్న మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల. పౌరులకు ఆధార్ లాగే త్వరలో భూములకు భూధార్ కార్డులు తీసుకువస్తామని ప్రకటించిన పొంగులేటి. రైతన్నల సమస్యలు తీర్చేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని వ్యాఖ్య. అన్నదాతల సమస్యలు ఉన్నచోట తీర్చడమే ప్రభుత్వ లక్ష్యమన్న మంత్రి తుమ్మల. అత్యంత పారదర్శకంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పర్యాటక రంగానికి ఊతమిచ్చేందుకే హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించామన్న జూపల్లి కృష్ణారావు. ఈ పోటీలతో ప్రపంచంలో తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందన్న మంత్రి. పాకిస్తాన్కు చెందిన the resistance front సంస్థను వదిలే ప్రసక్తే లేదన్న శశిథరూర్. ఐరాస ఉగ్రవాద జాబితాలో చేర్చేందుకు భారత్ కృతనిశ్చయంతో ఉందని వ్యాఖ్య. ఈశాన్య రాష్ట్రాలను ముంచెత్తుతున్న భారీ వర్షాలు, సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. అస్సాం, సిక్కిం ముఖ్యమంత్రులతో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోదీ. అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ. అహ్మదాబాద్ వేదికగా నేడు ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ఫైనల్. పంజాబ్ కింగ్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢీ. మ్యాచ్కు వర్షం ముప్పు, రేపు రిజర్వ్ డే ప్రకటించిన బీసీసీఐ.